Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, డ్రాగన్ తోట దాదాపుగా 8 నెలలు అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అదే ఎండ ఎక్కువైంది కదా, 40 డిగ్రీలు దాదాపుగా వస్తుంది అనమాట ఎండ ఇప్పుడు. కాబట్టి ఎండకు ఈ యొక్క గ్రోతింగును తర్వాత వచ్చేసి మొక్క చనిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మేము షేర్ నెట్ వేసేస్తున్నాం అనమాట. అంటే ఎండ అనేది డైరెక్ట్గా పూర్తిగా మొక్కకు తగిలి ఇది కాకుండా, ఎందుకంటే మా పొలాలు మురుసు పొలాలు. చూడండి, అబ్బాయి మధు మంచి క్రికెటరు, విరాట్ కోహ్లీ ఫ్యాన్ అనమాట. ఈ అబ్బాయి వచ్చేసి షేర్ నెట్ చూడండి ఎంత బాగా కడుతున్నాడు చూడండి. ఏది ఏమైనప్పటికీ మేమైతే ఈ యొక్క మొక్కలు చనిపోకుండా ఉండడం కోసము వర్షాకాలం వరకు ఆ మొక్కలు అనేది మంచి గ్రోత్ ఆగిపోకుండా ఉండాలని చెప్పే ఉద్దేశంతో షేర్ నెట్ అనేది పొలం మొత్తము కట్టేస్తా ఉన్నాం. దాదాపుగా ఇది 5 ఎకరాల విస్తీర్ణము. చూడండి, ఇప్పటికే చాలా వరకు కట్టేశాము. ఇంకా ఉందండి, ఇంకా దాదాపుగా ఒక 2 ఎకరాలలో ఉంది. ఇప్పటికి వారం రోజులు అయింది మేము ఈ పని చేయబట్టి. దాదాపుగా 8 మందితో మేము 8 మందితో ఈ యొక్క పని అనేది స్టార్ట్ చేసినాము. రోజు ఈ పని మేము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా చేస్తూ ఉన్నాము. ఎండల తీవ్రత తట్టుకోలేక ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాం. మొత్తానికైతే తోట అయితే చాలా బాగా గ్రోత్ వచ్చింది చూడండి మీరే. నేను ఇదివరకు చిన్న ఉన్నప్పుడు మీకు చూపించి పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా దాదాపుగా ఒక 5-6 నెలల్లో మాకు కాయలు దిగుబడి అనేది స్టార్ట్ అవుతుంది. ఏది ఏమైనప్పటికీ డ్రాగన్ పండు తినాలనే కోరిక ఆతృతతో నేను కూడా ఎదురు చూస్తున్నా. ఎందుకంటే ఎక్కడో బయట కొన్ని తినేదే, మేము తోట పెంచుతున్నప్పటి నుంచి ఇంకా ఇది ఎప్పుడెప్పుడు కాపు వస్తుందా మేము తినాలనే ఆలోచన మీద మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. సరే, ఏదేమైనా సరే మా యొక్క డ్రాగన్ తోట మీరు చూశారు కదా. చూడండి షేర్ నెట్ కట్టేటువంటి విధానము, మా పని విధానము. మీరు ఈ యొక్క వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి మాకు మా వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి.